హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను చిన్నప్పటి నా స్టోరీ అండి. నేను చనిపోయేదాన్నే బ్రతికానంట. నాకు నాగమణి పేరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో నేనైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు సో ఈ వీడియోని ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి నేను అమ్మ కడుపులో 9 నెలలప్పుడు ఉన్నప్పుడు అంట, అమ్మ డెలివరీ టైంలో అమ్మ మొక్కుకుందంట కదా, నాకు గిన కొడుకు పుడితే నేను వేములవాడకి వెళ్తానని మొక్కుకుందంట. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ టైంలో అమ్మకి పెయిన్స్ వస్తున్నాయంట. పెయిన్స్ వచ్చే టైంలో డాడీ ఏమో మాకు అప్పుడు కిరాణా షాప్ ఉండేదంట ఫ్రెండ్స్. మరి కిరాణా షాప్కి డాడీ వెళ్ళాడంట మార్నింగ్. ఇంకా షాప్లో దీపం పెడుతుండంట. పెడుతుండేటప్పుడు నాగుంపాము వచ్చిందంట దీపం పెట్టే దగ్గరికి. అయితే ఇక డాడీ భయపడ్డాడంట ఫస్ట్ పాము వచ్చిందని. సో ఇట్లా దండం పెట్టుకున్నాడంట. అది కూడా ఆ దేవుళ్ళ ఫొటోస్ దగ్గరికి వచ్చిందంట. దండం పెట్టుకునేసరికి దీపం పెట్టేటప్పుడు వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయేసరికి ఇంకా మా మమ్మీకి పెయిన్స్ వస్తున్నాయి, ఆల్రెడీ నేను పుట్టేశానంట. పుట్టేసిన తర్వాత ఇంకా డాడీకి ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చి నీకు ఆడపిల్ల పుట్టింది, మీ భార్య డెలివరీ అయిందని చెప్పారంట. ఇంకా డాడీ ఇంటికి వచ్చారంట. వచ్చి చూసారంట నన్ను. సో ఇక్కడ చిన్నగా ఇక్కడ ఈ గొంతు దగ్గర చూడండి బర్ర కనిపిస్తుంది కదా, ఇక్కడ చిన్నగా చెమటకాయ అంత వచ్చిందంట. సో అప్పుడు ఏంటంటే పాతకాలంలో నులక మంచాలు ఉండేటివి కదా ఫ్రెండ్స్, నులక మంచాలలో డెలివరీస్ అయ్యే వాళ్ళు ఎక్కువ అప్పుడు. సో ఆ నులక మంచం ఏమైనా గుచ్చుకుందేమో అనుకున్నారంట అమ్మ వాళ్ళు. ఓకే, ఇంకా దాన్ని నెక్స్ట్ డే రోజు జున్నిత్తంత అయిందంట ఇక్కడ. మళ్ళీ నెక్స్ట్ డే రోజు మక్కిత్తంత అయిందంట. అయితే ఇలా పెరుగుతూనే ఉందంట. పెరుగుతూ ఉంటే ఇంకా మొత్తం హోల్ అయిందంట. ఇంకా ఇక చాలా బర్రె ఉంటుంది ఇక్కడ, హోల్ అయిందంట. ఈ హోల్ అయ్యి ఇందులో నుంచి నేను పాలు తాగినా కానీ ఇందులో నుంచి వస్తున్నాయంట. వచ్చేసరికి ఇంకా అమ్మ వాళ్ళు భయపడ్డారంట. భయపడి ఏం చేశారంట, హాస్పిటల్కి తీసుకెళ్లారంట. అప్పుడు మంచిర్యాలలో ఒకటే హాస్పిటల్ ఉండేనంట, అక్కడికి తీసుకెళ్లారంట. తీసుకెళ్ళేసరికి ఈమె బ్రతకదు, ఈమెకు క్యాన్సర్, ఇది క్యాన్సర్ కింద పెడుతుంది, ఇది క్యాన్సర్ అండి, ఇక్కడ కాలు దగ్గర ఈ తొడ దగ్గరది కండ తీసి ఇక్కడ వేయాలి, అయినా ఈ 50-50 ఛాన్సెస్ ఈమె బ్రతకచ్చు బ్రతకపోవచ్చు, నాకు తెలిసి ఈమె బ్రతకదు అని చెప్పారంట. ఇంకా అమ్మ వాళ్ళైతే భయపడుకుంటా బాధపడుకుంటా ఇంటికి వచ్చారంట. సో ఒకరోజు నెక్స్ట్ డే రోజు అమ్మ నన్ను ఉయ్యాలలో వేసి బట్టలు పిండడానికని బావి దగ్గరికి వెళ్ళిందంట. సో అమ్మ వచ్చేసరికి నా ఉయ్యాల దగ్గర పెద్ద నాగంపాము ఉందంట. సో మా అమ్మ అయితే చాలా అంటే చాలా భయపడిందంట ఫ్రెండ్స్. మరి ఇంకా భయపడి దండం పెట్టుకుందంట, నాకు నా బిడ్డకు నీ పేరే పెట్టుకుంటాను తల్లి, నా బిడ్డని మాత్రం ఏం చేయకు అని ఇట్లా మొక్కుకుందంట. మొక్కుకునేసరికి ఆ పాము అయితే వెళ్ళిపోయిందంట. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, నా బిడ్డకి ఇంత ఆపద వచ్చింది, ఇట్లా పాములు ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళకు డౌట్ అనిపించి, ఆ కాలంలో ఇట్లా గవ్వలు వేసేవాళ్ళు కదా ఫ్రెండ్స్, గవ్వలు వేస్తే తెలుస్తుంది కదా. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా గవ్వలేసి చూసారంట. చూస్తే రాజేష్ని కువారం అని వచ్చిందంట. వచ్చేసరికి మీరు ఏమైనా రాజేష్నికి మొక్కుకున్నారా, మీ మొక్కుకుందా మరి, ఇది అయితే రాజేష్ని కువారము, మీరు వెంటనే వేములవాడకైతే వెళ్ళండి అని చెప్పారంట దర్శనానికి. అయితే నెక్స్ట్ డే రోజు నన్ను 1 మంత్ గుడ్డు, చిన్న గుడ్డును పట్టుకొని వేములవాడ దర్శనానికైతే వెళ్ళారు. దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నారంట. సో అప్పుడు ఆ క్షణంలోనే ఇదంతా కూడా మాయమైపోయిందంట ఫ్రెండ్స్. ఇంకా నాకు చూడండి ఎంత బర్రె ఉంటుందో ఇక్కడ. ఆ టైం మొత్తం మాయమైపోయిందంట. రాజేష్ని కుమారం అంటే అంత ఘోరంగా ఉంటుంది అసలు. ఇంకా అందుకే నాకు డాడీ వాళ్ళు నాగమణి అని పేరు పెట్టారు. ఆ దేవుళ్ళ పేరు మీద. నాకు నా పేరు అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఎంతోమంది నీ పేరు నాగమణి అని ఎగతాళి చేస్తారు కానీ అలా చేసినా కానీ నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను. నాకు ఒక దేవత పేరు, దేవుని పేరు అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. సో ఇంకొకటి ఏంటంటే నేను పుట్టినప్పటి నుంచే ఇంట్లో డాడీ చెప్తుంటారు, నేను పుట్టినప్పటి నుంచే ఇంట్లో అంట మాకు అన్నం దొరికిందంట. అంతకుముందు జొన్నలే తినేవాళ్ళంట, కానీ నేను పుట్టినప్పటి నుంచే మా ఇంట్లో అన్నం తిన్నారంట. డాడీ చెప్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా చిన్న బిడ్డ నా ఇంట్లో పుట్టినప్పటి నుంచే మేము అన్నం తిన్నాము, నా బంగారు తల్లి అని నా మీద డాడీకి ఎక్కువ ప్రేమలు ఉంటాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదైతే ఇంకా నా స్టోరీ. నాకు ఈ పేరు ఎలా వచ్చింది, నాగమణి అనే పేరు, నేను చనిపోయేదాన్ని ఎలా బ్రతికానో స్టోరీ మొత్తం చెప్పేశాను కదా. సో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.